హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 796వ నామం, 5 అక్షరాల నామం కామరూపిణి. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం కామరూపిణ్యై నమః అని చెప్పుకోవాలి. కోరిక లేదా కోరుకున్న రూపముగా మనకి వ్యక్తం కాగలిగినటువంటి తల్లి అని చెప్పి దీనికి మనం స్థూల అర్థంగా చెప్పుకుంటే అమ్మవారికి ఇదే రూపం ఉంది అని చెప్పలేము. సహస్రనామాలు కలిగినటువంటి తల్లి అనంతమైనటువంటి రూపాలన్నింటిలోనూ పిపీలకాది బ్రహ్మాండ పర్యంతం మొత్తం కూడా అమ్మ స్వరూపంగా నిండిపోయినటువంటి తల్లికి ఇది రూపం ఉంది అని చెప్పి మనం చెప్పలేం. అమ్మ ఆవిడ స్వతంత్రతతో స్వేచ్ఛతో ఏ రూపాన్నైనా ఏ స్వరూపాన్నైనా కూడా స్వీకరించగలదు. స్వ ఇచ్ఛ దాన్ని స్వేచ్ఛ, ఇచ్ఛయే కాకుండా స్వేచ్ఛగా రూపం ధరిస్తుంది కనుక అమ్మ కామరూపిణి. కమనీయమైనటువంటి రూపం కలిగింది కనుక అమ్మని కామరూపిణిగా భావించవచ్చు. కామేశ్వరాత్మకమైనటువంటి రూపం కనుక అమ్మ కామరూపిణి. సో కామమత బ్రహ్మాస్యాం ప్రజాయేయం, ఇది వేదం చెప్పింది. జగత్తును సృష్టించాలనేటువంటి కోరిక కలగని వాడు కామేశ్వరుడు. అతని పత్నిగా అదే ఇచ్ఛతో ఉన్నటువంటి స్త్రీ స్వరూపంలో ఉన్నటువంటి అమ్మ కామరూపిణి. ఆవిడకి ఇది రూపం ఉంది అని మనం చెప్పుకోవడం అనేది మన తెలివి తక్కువతనం. ఎలాంటి వారినైనా ఏ విధంగా ఊహిస్తే ఆ విధంగానే వాళ్ళు మనకి కనబడేలాగా చేయగలదమ్మా. ఎదుటివారు ఒకే వ్యక్తి అయినా భార్య చూస్తే భర్తలా ఉంటాడు, తల్లి చూస్తే కొడుకులా ఉంటాడు, చెల్లెలు చూస్తే అన్నగా ఉంటాడు, ఆఫీసర్ చూస్తే తన కింద పనిచేసే ఉద్యోగిగా ఉంటాడు, తనే యజమాని అయితే కింద వాళ్ళకి ఒక యజమానిగా కనిపిస్తాడు. ఇట్లా ఒక వ్యక్తే ఎన్ని రూపాలు ధరించగలిగినప్పుడు సర్వవ్యాపకమైనటువంటి తల్లి ఎన్ని రూపాలు ధరించగలదు? అనంత రూపాలు కలిగినటువంటి తల్లి కామరూపిణి. అలాంటి కామరూపిణికి మనం నమస్కారం చేసుకుంటూ ఓం ఐం హ్రీం శ్రీం కామరూపిణ్యై నమః, ఓం శ్రీమాత్రే నమః, శ్రీ మహారాజ్ఞే నమః, శ్రీమత్సింహాసనేశ్వరి.